నమస్తే, t&t telugu world స్వాగతం.
దుర్గా అమ్మవారి యొక్క మరొక రూపమే వాసవి మాత. ఈవిడనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు ఇతర దక్షిణాది రాష్ట్రాలలోని వైశ్యుల యొక్క కులదేవతగా మరియు ఇలవేల్పుగా ఈమె ప్రసిద్ధి చెందింది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వైశ్యులకు ప్రధానమైనటువంటి దైవము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జననం ఎలా జరిగింది, ఆమె వైశ్యులకు కులదేవతగా ఎలా మారింది, ఆమె శరీరాన్ని ఎలా త్యజించింది, ఇలాంటి విషయాలు అన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు తొలగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. ఓం శ్రీ వాసవాంబాయై నమః అని కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వైశ్యుల ఆడపడుచు కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గూర్చి కన్యకా పురాణంలో మిక్కిలిగా ప్రస్తావించబడింది. దీని కర్త శ్రీ గురు భాస్కరాచార్యులు. సామాన్య శకం పది పదకొండవ శతాబ్దాలలో విష్ణువర్ధనుడనే విమలాదిత్య మహారాజు ఉండేవాడు. అతని ఆధీనంలో చాలా రాజ్యాలు ఉండేవి. అలాంటి రాజ్యాలలో ఒకటి వేంగి రాజ్యం. ఈ వేంగి రాజ్యాన్ని పాలించే రాజు కుసుమశ్రేష్ఠి. ఈయన వైశ్యులకు రాజు. ఈ కుసుమశ్రేష్ఠి రాజు సుమారు పద్దెనిమిది పరగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. శివుని ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహమైన చాలా సంవత్సరాలకి కూడా ఆ దంపతులకి సంతానం కలగలేదు. రాజ్యానికి వారసులు లేక వారు చింతించేవారు. ఎన్ని ప్రార్థనలు చేసినా, నోములు నోచినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కుల గురువు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చెయ్యమని చెప్పారు. ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని తలపెట్టారు. దేవతలు అనుగ్రహించి యజ్ఞఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. భక్తి శ్రద్ధలతో దాన్ని ఆరగించిన కొన్ని దినాలకే కుసుమాంబ గర్భవతి అయింది. ఆమె గర్భవతిగా ఉండగా అనేక అసాధారణ కోరికలు వ్యక్తపరిచేది. ఇది ఆమె భవిష్యత్తులో జనులు బాగోగుల కోసం పాటుపడే ఉత్తమ సంతానానికి జన్మనిస్తుంది అనుటకు సంకేతం. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తర నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కమల పిల్లలకి జన్మనిచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసమాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు భావి రాజుకు కావాల్సిన అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవి అన్ని కళలలోనూ ఆరితేరి సంగీతం, తర్కశాస్త్రాలలో మక్కువ చూపేది. భాస్కరాచార్యుల శిక్షణలో విరూపాక్షుడు వేదాలని అభ్యసించాడు.
గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు. వాసవి అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. విరూపాక్షుడు యుక్త వయసుకి రాగానే ఆలేరుకి చెందిన అరిధి శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం ఆడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవి వివాహం కూడా ఇంత వైభవంగా జరుగుతుంది అని భావించారు. రాజరాజ నరేంద్రుడి తండ్రి అయిన చాణక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకుని పెనుకొండ మీదుగా తన రాజధాని అయిన రాజమహేంద్రవరమునకు పోవుచున్నప్పుడు విష్ణువర్ధనుడు పెనుకొండకి విచ్చేయగా ఆ రాజ్యపు రాజైన కుసుమశ్రేష్ఠి ఆ రాజుకి ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానం జరిపారు. ఇంతలో విష్ణువర్ధనుడి దృష్టి జన సమూహంలో ఉన్న వాసవిపై పడింది. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తాను బ్రతకలేనని భావించి ఆమెను వివాహమాడి నిశ్చయించుకున్నాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని పంపాడు. విష్ణువర్ధుని కోరిక కుసుమశ్రేష్ఠికి అర్థమైనది. రాజుకి ఏం చేయాలో తోచలేదు. తన అంగీకారాన్ని తెలుపలేడు, అలా అని కాదనలేడు. దానికి కారణం విష్ణువర్ధనుకి అప్పటికే వివాహితుడు, వయసులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు. వారి కులాలలో కూడా అంతరం ఉంది. ఇవి తలుచుకొని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికే వదిలేయాలని సలహా ఇచ్చారు. దానితో ఆ రాజు ఆ సమస్యను వాసవి ముందు ఉంచగా వాసవి తను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన ఆ రాజు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయినా వాసవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామదాన భేద దండోపాయాలతో ఆ సేనను తిప్పికొట్టారు. ఇలాంటి విపత్కర పరిస్థితులలో కుసుమశ్రేష్ఠి తన గురువుగారైన భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది నగరాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. సమావేశంలో భిన్నాభిప్రాయాలు వచ్చాయి. నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు, ప్రతిరోజు మరణిస్తారు. పోరాడి మరణిస్తే ఒకేసారి మరణం సంభవిస్తుంది. కాబట్టి పోరాటమే సరైనదని అభిప్రాయపడగా మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వారు మాత్రం వాసవిని రాజుతో పెళ్లి చేస్తేనే అందరికీ మంచిది అని అభిప్రాయపడ్డారు. గురువుగారైన భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి అన్నారు. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహకాలుగా పనిచేశాయి. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతుర్ని రాజుకు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయరాదని నిశ్చయానికి వచ్చాడు. ఈ సంఘటనతో వైశ్యుల ఐకమత్యం దెబ్బతింది. విష్ణువర్ధనుడు మాత్రం దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువులను తుదుముట్టించటానికి తన సమస్త సేనను కూడా తీసుకుని సిద్ధమయ్యాడు. ఈ పరిణామాన్ని ఎదుర్కోవటానికి పెనుగొండలో ఉన్న నూట రెండు గోత్రాలకు సంబంధించిన వారు కూడా సిద్ధమవుతున్నారు. అప్పుడు వాసవి అక్కడికి వచ్చి అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంది. ఒక అమ్మాయి కోసం మనం అంతా రక్తం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధమనే ఆలోచనను విరమిద్దాం. దానికి బదులు ఒక కొత్త పద్ధతిలో పోరాడుదాం. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరు అని వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అంగీకరించి వాసవి సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరం అంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవి ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటలలో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధతను వ్యక్తం చేశారు. వారు వాసవిని దేవుని అంశగా అనుమానించి తమకి నిజరూపాన్ని చూపమని కోరారు. ఆమె నవ్వి తన నిజస్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగులతో చూపించి, నేను ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతీకగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలని చేరుకుంటాను అని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మబలి దానానికి పురికొల్పాను అని అంది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించింది. ఆమె నోటి నుండి పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమయ్యింది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకొని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేరల్లో ప్రవేశించాడు. అప్పుడు గూఢాచారులు అప్పటి వరకు జరిగిందంతా రాజుకి చెప్పారు. ఆ నిజాన్ని విని రాజుకి హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకొని అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణం అంతా మారుమోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి ఆమె అనుచరులను అందరినీ కొనియాడారు. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుడి కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణానికి చేరుకుని విలపించాడు.
ఆ తర్వాత వాసవి అన్న విరూపాక్షుడు రాజరాజ నరేంద్రుడితో ఈ విధంగా అన్నాడు. సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందాం. మహా రక్తపాతం జరగకుండా వాసవి మన అందరినీ రక్షించింది. ఆమె అహింసా సిద్ధాంతం ఉత్తమ ఫలితాలని ఇచ్చింది అని చెప్పాడు. ఆ తర్వాత వాసవి అన్న విరూపాక్షుడు గురువుగారు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయటానికి అక్కడ నూట రెండు గోత్రాలకి గుర్తుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవి గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్య కులదేవతగా తలచి పూజలు చేయటం మొదలుపెట్టారు. వాసవి జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామరం అయ్యింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసులలో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు తొలగుతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.